సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
ఏమిటదే?
తెలీట్లే, ఇది హుండీ. పోలేరమ్మ గుడిలో ఉండే హుండీ కదా.
ఏమే, నిన్ను ఆడుకోమని చెప్పి ఇలా హుండీ కట్టావేంటి?
ఇది కూడా ఆడుకోవడమేనమ్మా, అమ్మవారు అట్లే ఆడుకుంటున్నాను. అమ్మా, ఈ హుండీలో ఏది ఆలోచించకుండా వేయకూడదు. ఆ విధంగా వేస్తే అది అమ్మవారికి సొంతం.
ఆడించాలి, వెళ్ళవే. విధి నా జీవితంతో ఆడుకున్నది చాలగా, ఇదొకటా?
హుండీని విసిరి కొడితే హుండీలో పడిన పాప నీకు సొంతం అవుతుందా?
మరి చేజారి పడింది కానుకవుతుందా? నీకేం కావాలి? నా ఇల్లు, డబ్బు, తోటలు, పొలాలు, లేదంటే
లేదంటే వద్దు, ఉందంటేనే ఇవ్వు.
నీ నుంచి తప్పించుకోవడానికేగా నేను ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చాను.
ఓసి పిచ్చిదానా, గాలి లేని చోట కూడా ఈ పోలేరమ్మ ఉంటుంది.
ఎందుకు నన్ను ఇలా శోధిస్తున్నావు?
నువ్వు బిడ్డనివ్వనని సాధిస్తున్నావుగా.
కరుణించే దైవం కక్ష కట్టచ్చమ్మా?
న్యాయం తప్పి భక్తురాలు నడుచుకోవచ్చమ్మా.
దయచేసి నా కోసం వదిలే.
ఇలా చూడు, నేను వరాలు ఇవ్వడానికి వెనుకాడను, కానీ మొక్కులు వసూలు చేసుకోవడంలో జగముండిని.
నేను కని పెంచిన తల్లిని.
నేను కనిపించని తల్లిని.
నేను బిడ్డనివ్వను.
తీసుకోకుండా నేను వదిలిపెట్టను.
రా, వచ్చే వచ్చే వచ్చే. మీ అమ్మ స్నానం చేస్తుంది, తను వచ్చేలాగా నువ్వు స్కూల్కి వెళ్ళిపో. ఏంటి డ్రైవర్ ఇలా రా.
సరే.
అయ్యా.
ఇలా చూడు, వీళ్ళమ్మ ఏదేదో ఊహించుకుని పాపను స్కూల్కి పంపించినట్టుంది. తను వచ్చేలాగా నువ్వు పాపను తీసుకెళ్లి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాయి, సరేనా? నేను చూసుకుంటాలే, వెళ్ళండి.
సరేనయ్యా.
టాటా.
టాటా.
టైం ఏదవుతుంది, ఇంకా కార్ రెడీ అవ్వలేదా?
ఏం చేసినా స్టార్ట్ అవ్వట్లేదమ్మా.
రామస్వామి, నువ్వు నీ డబ్బా కారు పోవయ్యా.
ఏంటమ్మా నడిచెళ్తున్నా? అయ్యయ్యో, అమ్మగారికి తెలిసి తిడతారే. ఒక ఫోన్ చేసి చెప్పేద్దాం.
హలో, ఏది సత్య?
సత్య, అమ్మా, ఎందుకు ఇక్కడ కూర్చున్నావు? వర్షం వచ్చేటట్టుగా ఉంది, గొడుగు తీసుకురాలేదు. ఇప్పుడు నీకు గొడుగు కావాలి అంతేగా? ఒక గొడుగు కాదు, 5 గొడుగులు వస్తాయి చూడు. ఏంటమ్మా గొడుగు వస్తుందన్నా పా వచ్చింది? భయపడకు, ఇలా కూర్చో.
తప్పే. నీకు తెలియకుండా పాపను స్కూలుకు పంపించడం తప్పే. చాలా.
అది కాదండి, ఆ పోలేరమ్మ పెద్ద మాయలాడి ఏవో అద్భుతాలు చూపించి మన సత్యం తన వైపు తిప్పుకుంటుంది.
ఇప్పుడేంటి, మన పాప ఆ టీచరు కలుసుకోకూడదు అంతే కదా? ఓకే, మన పాప చదువు చెడిపోయినా పర్వాలేదు, నువ్వు ఇక నుంచి దాన్ని స్కూలుకి పంపించక్కర్లేదు.
ఇది చాలండి, ఈ ఒక్క మాట చాలు. మన పాపని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు.
నన్ను చూసి నవ్వుతున్నారు ఎందుకు?
నాగు గొడుగును పట్టుకుంది, టీచర్ పాపను పట్టుకుంది, నీ మనసును కన్ఫ్యూజన్ పట్టుకుంది. అందుకే నవ్వాను.
నేను బొమ్మకేసింది మీకెలా తెలుసు? దొంగతనంగా చూసారా?
<laughs> లేదు, నేను చూడలేనయ్యా.
చూపులేని వాళ్ళని చూశాను, కానీ కళ్ళు లేని వాళ్ళని చూడలేదు. It's horrible.
ఎలా ఉంది తమాషా?
కనికటి విద్య అంటారే, అది ఇదేనా?
<laughs> అది విద్య, కానీ ఇది విధినే మార్చే శక్తి, క్షుద్ర శక్తి.
క్షుద్రశక్త.
<laughs> దేవుణ్ణే మించిన శక్తి, భవిష్యత్తులో ఈ లోకాన్నే పాలించే శక్తి, క్షుద్ర శక్తి.
మీ పేరు?
అసురేశ్వరుడు.
మిమ్మల్ని కలుసుకున్నందుకు సంతోషం.
<laughs> సంతోషం అన్నారే కానీ మీ జీవితంలో సంతోషమే లేదు. మీకు మనశ్శాంతి అన్నదే లేదు. ఏదో ఒకరోజు నా సహాయం మీకు అవసరం అవుతుంది. అప్పుడు రండి, మీకు కావలసినంత హెల్ప్ చేస్తాను. ఈ రోజు నుంచి నేను మీ ఫ్రెండ్ని.
మిమ్మల్ని కలుసుకోవాలంటే మీ అడ్రస్?
<laughs> ఆల్రెడీ నా విజిటింగ్ కార్డ్ మీ పాకెట్లో ఉంది.
Thanks.
<laughs>
అమ్మా వద్దమ్మా, నన్ను వదిలమ్మా.
రా ఎలాగా, నువ్వు స్కూల్కి వెళ్ళక్కర్లేదు, ఏం అక్కర్లేదు, ఇక్కడే పడుండు.
అమ్మ నేను స్కూల్కి వెళ్తానమ్మా. అమ్మ అమ్మ నన్ను లోపల పెట్టకమ్మా. అమ్మ అమ్మ తలుపు తీయమ్మా.
నువ్వు ఏం చెప్పినా సరే నేను తలుపు తెరవను.
అమ్మ నాకు భయంగా ఉందమ్మా.
స్కూల్ వద్దు, ఏం వద్దు, నిన్ను నువ్వు అక్కడే ఉండు.
అమ్మ తలుపు తీయమ్మా. అమ్మ తలుపు తీయమ్మా, నాకు భయంగా ఉందమ్మా. అమ్మా
సత్య, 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 ఏమైందమ్మా? సత్య, సత్య, అయ్యో, ఆగవే. ఏమే మైక్ వచ్చేట యాక్ట్ చేస్తావా? ఆ పోలేరమ్మ నీకు ఈ పోకే అసలు కూడా నేర్పించిందా?
నన్ను వదిలే, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి.
ఏమిటి అమ్మ అంటావా? కన్న తల్లి నేనుండగానే ఇంకొకదాన్ని అమ్మంటావా? అంటావా నిన్ను? అంటావా? అంటావా? నిన్ను ఒక్కటిచ్చానంటే అంటావా? చెప్పు, అంటావా? ఇంకోసారి ఆ మాట అన్నావంటే చంపేస్తాను. ఏయ్, ఏంటే మళ్ళీ మైక్ అవసరం నటిస్తున్నావా? లేవే, ఒక్కటిచ్చానంటే లేవనా?
సావిత్రి, సావిత్రి, చిన్నపిల్లని పట్టుకుని ఎందుకలా కొడుతున్నావు?
కళ్ళు తెరవే నిన్ను. ఇది ఏముందో తెలుసా?
నువ్వేం చెప్పక్కర్లేదులే. సత్య, సత్య, ఒళ్ళు బాగా వేడిగా ఉంది, ముందు డాక్టర్కి ఫోన్ చేయి.
ఏమైంది?
ఏదో గొడవ చేసిందని కోపంలో కొట్టింది.
ఎవరి మీద ఉన్న కోపం పిల్లల మీద చూపించొచ్చా? పాప భయపడినట్టుంది, ఫీవర్ ఎక్కువగా ఉంది.
డాక్టర్, ఎందుకైనా బ్లడ్ టెస్ట్ చేసి చూద్దామా?
టెస్టా? ఇంత ఆశపడుతున్నారుగా, చేద్దాం.
ఏంటిది, పాప రక్తం పచ్చగా ఉంది?
ఇది మామూలు పాప కాదు, వరప్రసాదం. పాప ఉండవలసిన చోటు మీ ఇల్లు కాదు. తనని చేర్చవలసిన చోటు చేరిస్తేనే తనకి మంచిది, మీకు మంచిది. నేను చెప్పింది గుర్తుంచుకున్నారంటే మీకు మేలు జరుగుతుంది.
శంకర్, <laughs> నా కోసం వచ్చావు కదూ?
అవును, మీకెలా తెలుసు?
<laughs> అన్నీ తెలిసినవాడు ఆ ఈశ్వరుడు కాదు, ఈ ఈశ్వరుడు అసురేశ్వరుడు.
మా సమస్యని తీర్చడం మీ వల్లే అవుతుంది. మా పాపను తీసుకెళ్లిపోవడానికి పోలేరమ్మ ఇల్లు వెతుకుంటూ వచ్చింది.
తెలుసు, పసిబిడ్డ ఒంట్లో పచ్చటి రక్తం నీ కూతురు కోసం వచ్చింది పోలేరమ్మ.
కళ్లతో చూసినట్టే చెప్తున్నారే.
అమ్మవారి శక్తి నడిచే అపూర్వ శక్తి నా దగ్గరుంది. నీ సమస్య నేను తీరుస్తాను, కానీ ఒక కండిషన్.
చెప్పండి.
నేను మీ ఇంటికి వస్తేనే అమ్మవారిని తరిమేయగలను.
ఎలాగో మా సమస్య తీరితే చాలు. ఎప్పుడొస్తారు?
<laughs> ఇప్పుడే.
సావిత్రి, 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 ఈయన
ఏమండి, మీరు ఎక్కడికి వెళ్ళారండి? మన సత్యకి మీరు రండి.
సత్యకి ఏమైంది?
చూసారా సత్యకి ఏమైందో? సత్య నువ్వు నన్ను మొండి పట్టి పట్టింది నేను. నన్ను శిక్షించకుండా సత్య పైన ఇలా పగ తీర్చుకుంటుంది ఏంటో పోలేరమ్మా.
<laughs> పోలేరమ్మ జిత్తులన్నీ మీ దగ్గరే పనిచేస్తాయి. ఈ అసురేశ్వరుని చూస్తే ఈ అమ్మవారేంటి, ఆ అమ్మవారే భయపడి పారిపోతుంది. <laughs> మిస్టర్ శంకర్, ఆ అమ్మవారిని మించిన శక్తి ఈ అసురేశ్వరుడి దగ్గర ఉందని నమ్ముతావా?
ఖచ్చితంగా. నాకు ఇలాంటి వాటిలో నమ్మకం లేదు, కానీ ఇప్పుడు మిమ్మల్ని నమ్ముతున్నాను. మీరు ఇక్కడే ఉంటే మా సమస్యలన్నీ తీరిపోతాయి.
ఏమండి?
ఉండు సావిత్రి, ఒక నిమిషం కూర్చోండి. పద.
సత్యకు మచూచకాన్ని కల్పించింది నేనే, కరిగించింది నేనే.
గాలిని పిడికిట పట్టాలని చూస్తున్నారు, సాధ్యమా?
ఏంటి తల్లి నువ్వే ప్రశ్న వేసుకుంటున్నా? నన్ను అడిగితే నాకు తెలిసింది నేనే చెప్తానుగా.
ఏమీ లేదు, విధి దాగుడు మూతలాడ్డం మొదలుపెట్టింది.
సత్య, ఎప్పుడు చూసినా దాని పాటలేనా?
నాకు ఇష్టమైంది ఈ పాట, ఆ పాట నాపేయమంటావే?
నీతో నాకు పెద్ద చావు వచ్చి పడింది.
సర్వశక్తిలో ఉన్న అమ్మను నేను గెలవడం అసాధ్యం.